నేడు మార్కెట్లో భారీగా పతనమైన ధరలు వివరాలు చూసేద్దాం. ఈరోజు బంగారం మరియు వెండి లైవ్ అప్డేట్స్ ఏంటనేది తెలుసుకోబోతున్నాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు కనుక చూసినట్లయితే ఈరోజు వైజాగ్, విజయవాడ, హైదరాబాదు ఇటువంటి మహానగరాల్లో, ముఖ్యంగా హైదరాబాద్ బులియన్ మార్కెట్లో వెండి ధర భారీగా పతనమైందని చెప్పుకోవాలి. కేజీ సిల్వర్ రేట్ ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు అయితే పతనమైంది ఒక్క రోజులోనే. మరి దీంతో ధర అనేది లక్ష అరవై ఒక వేల రూపాయలకైతే చేరింది. అటు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు అయితే ఉన్నాయి. మరి చూసినట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ అనేది రెండు వందల ఇరవై రూపాయలు పెరిగి లక్ష ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయలుగా ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర రెండు వందల రూపాయలు ఎగబాకి లక్ష పద్నాలుగు వేల వంద రూపాయలు అయితే పలుకుతుంది. మరి ఇది జెన్యున్గా వచ్చిన అప్డేట్స్ అయితే మీకు తెలియజేస్తూ వస్తున్నాము. ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే ఉన్నాయి. జీఎస్టీ మరియు లొకేషన్స్ బట్టి ఈ యొక్క ధరలు అనేది కాస్త వ్యత్యాసాలు కలిగి ఉంటాయి, మీరు గమనించాలి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.